కరణ్ సింగ్ను లక్ష్మిని కాపాడి విహారీ నిజాన్ని తెలుసుకుంటాడు. అసలు నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరనేసరికి సుభాష్ అని చెప్పేసి బయట పెడతాడు. అసలు భక్తవత్సల ఇంటికి పెళ్లి చూపులకు వచ్చిన రోజునే నన్ను కిడ్నాప్ చేశారు, అదే అప్పటి నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను అని చెప్పేసి అంటుండగా, కానీ కాపాడినందుకు చాలా thanks by అని చెప్పేసి కరణ్ సింగ్ చెప్తాడు. మరి ఈ సుభాష్ ఏడి అని చెప్పేసి అంటుండగా అప్పుడు ఆ పెళ్లి కొడుకు ఆ సుభాష్ అతను నా వేషంలో ఇక మొత్తం గెటప్ చేంజ్ చేసి ఆ పొజిషన్లో ఆయన నచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి కరణ్ సింగ్ చెప్తాడు. అంటే ఇప్పుడు పెళ్లి పీటల మీద ఉంది ఆ సుభాష్ అన్నమాట, ఎలాగైనా ఆ పెళ్లి ఆపాలని చెప్పేసి వెంటనే కరణ్ సింగ్, లక్ష్మి, విహారీ ముగ్గురు కలిసి ఇక పెళ్లి మండపం దగ్గరికి వస్తూ ఉంటారు. పెళ్లి ముహూర్తం అవుతుంది, విహారీ లక్ష్మి ఇంకా రావట్లేదు అని చెప్పేసి అంటుండగా, వాళ్ళు రాకపోతే ఏంటి నాన్న, పెళ్లి ముహూర్తం టైం దాటేస్తుంది కదా, వాళ్ళే వస్తారులే అని చెప్పేసి అంబిక అంటుంది. అది కాదమ్మా, ఇక వాళ్ళు వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి భక్తవత్సలం అంటారు. పర్లేదు నాన్న, ముహూర్తం దాటేస్తుంది కదా, అయినా మూడు ముళ్ళు పడ్డ తర్వాత ఎలాగో ఇక విహారీ అదే సమయానికి వస్తాలే అని చెప్పేసి లక్ష్మి ఎక్కడ నిజం బయట పెడుతుందని ఈలోపు సుభాషును ఇక అంబిక కంగారు పడుతూ ఉంటారు. ఎలాగైనా ఆ పెళ్ళి ఆపకుంటే ఇక పెద్ద ఘోరం జరగబోతుంది విహారీ గారు, పెళ్ళి ఆప్ చేయాలి అని చెప్పేసి ఈ విధంగా ఇక తొందరగా పరుగులు తీసుకుంటూ ముగ్గురు కలిసి వస్తూ ఉంటారు. ఈలోపు ముహూర్తానికి టైం అవుతుంది. పంతులు గారు ఇక బాబు అమ్మాయి మెడలో తాళి కట్టు అని చెప్పేసి అంటాడు. ఈలోపు పంతులు గారు చెప్పినట్టు సుభాష్ అంబిక మెడలో తాళి కట్టబోతుండగా ఇక ఒక్కసారిగా విహారీ మండపం దగ్గరకు వస్తాడు. ఆగండి, ఈ పెళ్ళి ఆపు చేయండి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. వెంటనే మెడలో తాళి కట్టబోతుండగా వెంటనే పెళ్లి కొడుకు చేతిలో తాళి పట్టు పట్టుకొని నిలబడతాడు. పెళ్లి మండపం దగ్గరికి కోపంగా వెళ్ళి సుభాష్ మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఏంది నాన్న, ఏం జరిగింది, పెళ్లి కొడుకునారా ఎందుకు బయటికి దాగుతున్నావు, ఏమైందిరా అని చెప్పేసి భక్తవత్సల అంటాడు. ఈ పెళ్లి కొడుకు గెటప్లో ఉంది అసలు సింగ్ కాదు తాతయ్య, వీడు డూప్లికేట్ అని చెప్పేసి అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, పిచ్చిగాని పట్టిందా అని చెప్పేసి యమున అంటుంది. లేదమ్మా, ఆ పెళ్లి కొడుకు గెటప్లో ఉంది, ఇదిగో ఒక్కసారి చూడు అని చెప్పేసి సుభాష్ అని చెప్పేసి తను గెటప్ వేసుకుంది మొత్తం తీసేస్తాడు. ఆ రూపంలో వెంటనే గెటప్లో సుభాష్ కనబడతాడు. వీడు కావాలని ఇంట్లో చొరవరి ఈ పెళ్లి చేసుకొని ఆస్తిని అంతస్తుని మొత్తం వాని గ్రిప్లో పెట్టడానికి ఈ నాటకం ఆడాడని అసలు పెళ్లి కొడుకును కిడ్నాప్ చేసి బంధించి ఈ రోజు నీ కాపాడడం వల్ల ఈ పెళ్లి కొడుకు నిజం చెప్పాడు. అవునండి, ఇతనే ఆ రోజు మీ ఇంటికి పెళ్లి చూపులకు వచ్చినప్పుడే ఇతనే రౌడీలతో నన్ను కిడ్నాప్ చేశాడండి అని చెప్పేసి అంటాడు. అప్పుడు వెంటనే విహారీ చావు దెబ్బలు విహారిని కొడుతూ ఉంటాడు. అప్పుడు అంబిక వేసిన ప్లాన్ అని చెప్పేసి లక్ష్మికి తెలిసిపోతుంది. అమ్మో, ఇప్పుడు నిజం బయటపడితే ఇక నేనాడిన నాటకం బయటపడుతుంది.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు విహారీ, పెళ్లి కొడుకు గెటప్లో వచ్చింది సుభాష అని చెప్పేసి ఎంత మోసం చేసావురా, నన్నే మోసం చేస్తావా అని చెప్పేసి వెంటనే అంబిక సుభాష్ చెంప పగలకొడుతుంది. అంబిక నువ్వే కదా, నోరు మీరా, ఇదంతా కావాలని నా జీవితాన్ని సర్వనాశనం చేయడానికి ఇదంతా నువ్వు డ్రామా ఆడావా? ఛీ, గుడ్డిగా ఒక ఫ్రెండ్లీగా నమ్మితే నా జీవితం మీద దెబ్బ కొట్టాలనుకుంటున్నావా అని చెప్పేసి ఇక సుభాష్ను మాట్లాడనివ్వకుండా అంబిక లడా లడా వాగుతూ ఉంటుంది. అబ్బా ఎంత నాటకం ఆడుతున్నావమ్మా, ఎలాగైనా నీ బండారం బయటపడుతుంది అని అందరి ముంగటాని బాగానే కవర్ చేస్తున్నావే అని చెప్పేసి లక్ష్మి అనుకుంటుంది. అత్త వీణ్ణి వదిలిపెట్టకూడదు. ఇక వెంటనే అదే సమయానికి మౌనిక స్టేషన్ నుంచి పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేసిన తర్వాత స్టేషన్ నుంచి మౌనిక వస్తుంది. మండపం దగ్గరకు వచ్చిన తర్వాత లక్ష్మి జరిగిందంతా చెప్తుంది. ఇలాంటి వాణ్ణి ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టద్దు లక్ష్మి గారు, విహారి గారు, వీణ్ణి ఎలాగైనా కటకటాలకు పంపిస్తానని చెప్పేసి ఇక అదే సమయానికి సుభాష్ను అరెస్ట్ చేసుకొని అక్కడి నుంచి ఎస్ఐ మౌనిక తీసుకొని వెళ్తుండే. ఇక సుభాష్ని కాపాడుకోలేక అంబిక కంగారు పడిపోతుంటుంది. ఇక సుభాష్ మాత్రం మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టను అని చెప్పేసి వెనక్కి వెనక్కి చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఇదంతా ఆ సుభాష్ గాడు కావాలని చెప్పేసి ఈ 3 రోజులు మనల్ని మోసం చేశాడు. అమ్మో, ఒక్క నిమిషంలో ఈ లక్ష్మీ విహారీ రాకపోతే ఇలా ఎన్ని అనర్థాలు తొవ్వ జరిగేది, తలుచుకుంటేనే భయం వేస్తుంది. బావా ఈరోజు నువ్వు పిన్ని జీవితం కాపాడావు, చాలా thanks బావా అని చెప్పేసి అంటుండగా అసలు పెళ్లి కొడుకు ఇక్కడున్నాడు. అందరూ చుట్టాలు బంధువులు అందరి ముంగట అవమానం పడతాం, అందుకే ఈ అసలు పెళ్లి కొడుకుతో పెళ్లి జరిపిస్తే సరిపోతుంది కదా అని యమున పద్మాక్షి అంటుంది. వీడి చేతి నీ మూడు ముళ్ళు వేసుకుంటే సుభాష్ నా మీద పగపడతాడు అని చెప్పేసి నాకు ఏ పెళ్లి వద్దు అని చెప్పేసి అంబిక తప్పించుకునే ప్రయత్నం చేస్తుండగా అదేంటమ్మా అలా అంటున్నావు, నిన్ను నమ్మించి మోసం చేసిన సుభాష్ మీద కోపం, అసలు పెళ్లి కొడుకుని ఇష్టపడ్డావు కదా, అలాంటప్పుడు ఈ పెళ్లి కొడుకుతోనే పెళ్లి కావాలి అని చెప్పేసి లక్ష్మి అంటుంది. నేను ఏ పెళ్లి చేసుకోను, అసలు నా జీవితం ఇలాగే ఉండిపోని అని చెప్పేసి పెళ్లి దగ్గర నుంచి తప్పించుకోవాలని సర్వ ప్రయత్నాలు అంబిక చేస్తూ ఉంటుంది. కానీ లక్ష్మి అంబిక దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇదంతా నువ్వు నాటకం ఆడావని, అంతేకాకుండా అసలు పెళ్లి కొడుకుని సుభాష్తో కిడ్నాప్ చేయించి వాళ్ళింట్లో పెట్టావని నా దగ్గర ప్రూఫ్ ఉన్నాయి. ఒకవేళ ఈ ప్రూఫ్ బయట పెడితే నువ్వు కూడా కటకటాల వెనకాల ఉంటావు. ఎందుకంటే ఈ తెర వెనకాల నీ హస్తం ఉందని ఇప్పుడు కావాలని చెప్పేసి అందరి ముంగట పరువు పోతుంది కాకుండా నీ చేతికందే ఆస్తి కూడా పోతుందని నువ్వు ప్లేట్ ప్రయాయించావని కూడా తెలుసమ్మా. మంచిగా చెప్తున్నాను, ఒకవేళ నేను కాదు కుదరదు ఈ పెళ్లి చేసుకోనంటే ఈ నా చేతిలో ఉన్న వీడియో కాస్త నువ్వు సుభాష్తో మాట్లాడిందంతా ఈ వీడియో అందరి ముంగట బయట పెడతాను. ఆ తర్వాత మీ ఇష్టం. ఏంటి బెదిరిస్తున్నావా? లేదమ్మా, హెచ్చరిస్తున్నాను అని చెప్పేసి లక్ష్మి అంటుంది. చెప్పండమ్మా, ఇప్పుడు మీరు పెళ్ళికి ఓకే కదా? సింగాన్ని రెడీ చేసి వెంటనే ఈ పెళ్లి జరిపించేలా చేయాలి. ఇంటి పరువు పోకుండా ఉండాలంటే ఇదే పిన్ని, లక్ష్మి చెప్పింది నిజమే. ఈ పెళ్లి చేసుకో పిన్ని, వాడేదో మోసం చేశాడని నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండడం కరెక్ట్ కాదు పిన్ని అని చెప్పేసి ఇక సహస్ర అందరూ కలిసి కావాలని చెప్పేసి రా పిన్ని పీటల మీద కూర్చుంటూ మనసులో ఏది పెట్టుకోకు అని చెప్పేసి బలవంతంగా ఇక అంబికను పీటల మీద కూర్చోబెడతాడు. ఈలోపు సింగును రెడీ చేసుకొని ఇక వెంటనే పీటల మీద కూర్చోబెట్టి అనుకున్నట్టుగా లక్ష్మి ప్రకారంగానే ఆ సింగ్ అంబిక మెడలో తాళి కడతాడు. ఇక్కడి మాత్రం అంబిక కోపంగా, ఓసే లక్ష్మి, నా జీవితాన్ని సర్వనాశనం చేసి సుభాష్ను పోలీసులకు పట్టించి నువ్వు నా జీవితం మీద దెబ్బ కొట్టావు కదనే, ఇక నేను నీ జీవితం మీద ఎలా దెబ్బ కొడతానో చూడవే. అసలు కావాలని నా మెడలో మూడు ముళ్ళు పడేలా చేసావు కదనే, నేను వేసిన ఏ ప్లాను చిత్తు చేస్తున్నావు కదనే, ఈసారి నీ జీవితం మీద కాదే నీ ప్రాణం మీద దెబ్బ కొడతానే. ఈ మూడు ముళ్ళు నాకు ఇక సంతోషాన్ని కాదే పగను పెంచుతాయే. ఇక నుంచెలి ఈ ప్రతి ఒక్క ముడుకు నీ చావుతోనే ముడిపెట్టుందే అని చెప్పేసి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక వాడి వల్ల నా కూతురు జీవితం ఏం జరిగేది అని చెప్పేసి భక్తవత్సలం బాధపడుతూ ఉంటాడు. కానీ క్షమించు బాబు, నా వల్ల మీరు ఇబ్బంది పడ్డారు అని చెప్పేసి సింగ్కి సారీ చెప్పు క్షమాపణ అడుగుతుండగా, పర్లేదండి, అయినా ఈ ఇంటి అమ్మాయి మాకు ఎంతో ఇష్టమని చెప్పేసి అనుకున్నాం, అలాగే ఈ ఇంటి బిడ్డనే నేను పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి అన్న తర్వాత అప్పగింతల కార్యక్రమంలో ఇక కోపంతో అంబికాన్ని విసిరి కొడుతూ ఉంటుంది. ఏంటమ్మా అంతలా కోపం వస్తుందా? చంపేంత కోపం వస్తుందా? నిన్ను చంపనే, నీ చావు దెబ్బతో నేను వేసిన ప్రతి ఒక్క నా మెడలో తాళికి నువ్వే సమాధానం చెప్పాలి. ఎందుకంటే నువ్వు నా మెడలో తాళి పడేలా చేసావు కదా. ఈ తాళి మూడు ముళ్ళ బంధం కాదే, నీ చావు బంధం. ఎందుకంటే నేను కావాలని సుభాష్ని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేస్తే ఆ ప్లాన్ని దెబ్బ కొట్టి ఈరోజు ఈ అసలు పెళ్లి కొడుకుతో నాకు నా మెడలో మూడు ముళ్ళు వేయించావు కదా. కాపురం కాదే, వాణ్ణి చంపైనా కూడా నేను వస్తాను. తెలుసమ్మా, మీరు ఇలాంటి వెధవేషాలు వెధ ప్రయత్నాలు చేస్తారని నాకు బాగా తెలుసు. కానీ నేను చెప్పేది కూడా మీరు వినండి. ఒకవేళ మీరు అనుకున్నట్టుగా మళ్ళీ సుభాష్తో ఏ వెధవేషాలేసి ఏ పకడ్బందీ ప్లాన్ చేసినా ఈసారి మాత్రం ఈ లక్ష్మి ఊరుకోదు. ఎందుకంటే నువ్వు ప్రతి ఆడిన ఆటలలో మేము కీలుబొమ్మలయ్యానని చెప్పేసి నువ్వనుకుంటున్నావు, కానీ అది నీ అపోహ మాత్రమే. సుభాష్ ఇప్పుడు జైల్లో ఉన్నాడు. వాణ్ణి బయటికి తీసుకురావాలని నువ్వు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. కానీ అసలు నా దగ్గరుంది ఏంటంటే నువ్వు ఇక్కడి నుంచి మొదలు పెడితే స్టార్టింగ్ దాకా నువ్వు ఏమేమి చేశావో ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా నా దగ్గరుంది. ఆ ప్రూఫ్లో నేను బయట పెడితే సుభాష్ లైఫ్ లాంగ్ బయటకు కూడా రారు. ఆ తర్వాత మీరు కూడా జైలుకు వెళ్ళొచ్చేమో. కానీ మీరు జీవితాంతం ఒక ఆడపిల్ల, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఇక్కడ మీ హ్యాపీగా జర్నీ చేస్తూ లైఫ్ని హ్యాపీగా ఉంచుకుంటారో, లేకపోతే సుభాష్ని బయటికి తీసుకొచ్చి నీ హ్యాపీ లైఫ్ని ఇక మీరు గోతు తీసుకున్న బావిలోనూ పడతారు. ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఓసే లక్ష్మి, అసలు ఏమనుకుంటున్నావే? నా ఇంట్లో పని మనిషివా లేకపోతే ఇంటి కోడల్వా? నీ అధికారం పెత్తనం రోజురోజుకి మితిమీరుతుంది. కానీ వదిలిపెట్టనే వదిలిపెట్ట. ఈ రోజుతో ఈ పెళ్లితో నా జీవితం ముగిసింది అనుకుంటున్నావు కదనే, ముగలేదే, ఇంకా ఒక మెట్టు ఎక్కుతూనే ఉంది. నీ మీద పగపట్టిన పాములాగా ఎప్పటికీ నీ జీవితాన్ని టార్గెట్ పెట్టి నీ జీవితం మీద దెబ్బ కొట్టపోతే అంబిక కాదే ఈ అంబిక కాదని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి జీవితం మీద లక్ష్మి మీద ఏం దెబ్బ కొట్టబోతుందో తెలుసుకుందాం.